నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మనము సమాజంలో బాగా పలుకుబడి ఉండాలంటే ఆ వ్యక్తికి తన జన్మ జాతకం ప్రకారము ఎలాంటి గ్రహస్థితులు ఉండాలో తెలుసుకుందాము. మీరు ఇక్కడ గమనించండి, నేను కొన్ని రూల్స్ ఇచ్చాను ఇక్కడ. అదేమంటే ఈ మూడు గ్రహాలు, ఏది లగ్నాధిపతి, గురువు, శుక్రుడు, ఈ మూడు కూడా కేంద్రాల్లో ఉండాలి ఆ వ్యక్తికి. కేంద్రాలు అంటే ఒకటో ఇల్లు, నాలుగో ఇల్లు, ఏడో ఇల్లు, పదో ఇల్లు లగ్నం నుంచి. ఈ నాలుగు భావాల్లో గనక ఈ నా ఈ మూడు గ్రహాలు గనక ఉంటే ఎక్కడైనా కానీ కలిసి కానీ కలవకుండా కానీ ఆ వ్యక్తికి సమాజంలో అలానే పొలిటికల్ సర్కిల్స్ అంటే రాజకీయ నాయకుల దగ్గర సమాజంలో కూడా మంచి పలుకుబడి ఉండి ఆయన కానీ ఆవిడ కానీ పనులు టక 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 అయిపోతూ ఉంటాయి అన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ మేషలగ్నం అనుకోండి, ఇది ఒకటి కేంద్ర స్థానం కదా, నాలుగు ఇక్కడ కర్కాటక రాశి కేంద్ర స్థానం అవుతుంది. తర్వాత ఏడవ స్థానం తులారాశి కూడా కేంద్ర స్థానం అవుతుంది. తర్వాత మకర రాశి పదో స్థానం, అది కూడా కేంద్ర స్థానం అవుతుంది కదా. ఈ ఈ నాలుగు కేంద్ర స్థానాలు అవుతాయి. కాబట్టి లగ్నాధిపతి కుజుడు, తర్వాత గురువు, శుక్రుడు కలిసి కానీ కలవకుండా కానీ. సో ఇలా ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఇదొక ఎగ్జాంపుల్. ఈ ఎగ్జాంపుల్లో కుజుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, గురువు ఇక్కడ ఉన్నాడు, శుక్రుడు ఇక్కడ ఉన్నాడు. ఇలా కూడా ఇలా ఉన్నా కూడా ఆ వ్యక్తికి అద్భుతమైన పలుకుబడి ఉంటుంది అనమాట. ఇంకా మూడో ఎగ్జాంపుల్ చూద్దాము. ఈ ఎగ్జాంపుల్లో కుజుడు ఇక్కడ, శుక్రుడు ఇక్కడ, గురువు ఇక్కడ, ఇలా ఏదైనా కానీ ఈ లగ్నానికి సంబంధించి ఇలా చెప్తున్నాను అనమాట. ఈ మూడో ఎగ్జాంపుల్లో లగ్నం మీన లగ్నం తీసుకొని పరిశీలిద్దాం ఒకసారి. సో ఈ ఎగ్జాంపుల్లో లగ్నాధిపతి ఎవరు? గురువే కదా. అంటే లగ్నాధిపతి గురువే, గురువు గురువే కదా. సో ఈ రెండు ఒకటే అవుతాయి అనమాట ఆ టైంకి. ఓకే, ఎవరికి? ధనుర్రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి గురువు గురువే లగ్నాధిపతి. అలానే వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శుక్రుడే లగ్నాధిపతి అనమాట. ఇక్కడ మనం మీన లగ్నం ఎగ్జాంపుల్గా తీసుకుందాం మన మూడో ఎగ్జాంపుల్కి. సో లగ్నాధిపతి గురువే అవుతాడు అనమాట. సో గురువు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నాడు, లేదంటే గురువు ఇక్కడ ఉండొచ్చు, గురువు ఎక్కడైనా ఉండొచ్చు. ఆయన ఈ నాలుగు ప్రదేశాల్లో ఎక్కడైనా ఉండొచ్చు గురువు, ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి ఈ నాలుగిట్లు ఎక్కడైనా ఉండొచ్చు అనమాట. తర్వాత శుక్రుడు, శుక్రుడు కనుక ఇక్కడ ఉన్నాడు అనుకుందాం కాసేపు, లేదంటే ఇక్కడ ఉన్నాడు, ఎక్కడైనా ఉండొచ్చు శుక్రుడు. ఈ నాలుగు స్థానాల్లో ఎక్కడైనా ఉండొచ్చు శుక్రుడు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఉండాల్సిన మెయిన్ ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉండాలన్నమాట. కాబట్టి లగ్నం ప్రకారంగా మీరు ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాలు చూసుకోండి. ఆ వ్యక్తికి బాగా పలుకుబడి సమాజంలో ఉంటుంది. అలానే రాజకీయ నాయకుల దగ్గర కూడా ఇంకా బాగా పలుకుబడి ఉంటుంది అనమాట. ఆ వ్యక్తికి ఏ పనైనా సరే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే పైరవీలు బాగా చేస్తారు వీళ్ళు. కాబట్టి మీకు వీడియో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. అలానే మీరు చాలామంది వీడియో వీక్షిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి నా విన్నపం ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరి మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి.
అలానే నేను నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.